అందరికీ నమస్కారము. నిన్నటి దినము బ్రహ్మంగారి మఠంలో ఈ హుస్సేన్ అనే అతను బెల్దార్ పని చేసుకుంటాడు. అక్కడికి పోయి అతను వచ్చేసి బ్రహ్మంగారి మఠంలో పని నిమిత్తం పోయి అక్కడ నుంచి తిరిగి వస్తుంటే ఒక వ్యక్తి అతని దగ్గర నుంచి మోటార్ సైకిల్ను బెదిరించి లాక్కుపోయినాడు అన్నటువంటిది ఒక దాని మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అతని యొక్క ఆనవాళ్ళు సీసీ ఫుటేజ్ ద్వారా మనము గుర్తించి వాటి గురించి ఈరోజు మన మొత్తం సబ్ డివిజన్ అంతను, జిల్లా అంతను వెహికల్ చెకింగ్ పెట్టడం ద్వారా ఈరోజు ఉదయం అంటే కనుక సుమారు 10 గంటల ప్రాంతంలో ఈ బ్రహ్మదేవి రాజశ్రీ గణేష్ అనే ఒక 40 సంవత్సరాల అతను, ఇతను వచ్చేసి చిన్న చౌక్లో ఉంటాడు, కడప టౌన్లో. ఇతన్ని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి నిన్న ఏదైతే కనుక దౌర్జన్యంగా తీసుకుపోయినటువంటి వెహికల్ను రికవర్ చేయడం జరిగింది. అట్లాగనే అతని గురించి విచారిస్తే కనుక అతను ఇంకా దాదాపు ఒక దీంతో పాటు ఇంకొక 9 వెహికల్ మోటార్ సైకిల్ను వివిధ ప్రాంతాల నుంచి దొంగతనం చేసినట్లుగా తెలిసింది. అందులో మనది మైదుకూరు ఒకటి, చాపాడులో ఒకటి, తర్వాత ఇంకా అలిపిరి పోలీస్ స్టేషను, తర్వాత తెలంగాణ స్టేట్లోను, ఇంకా ఇట్లాగా స్టేట్లో 2, ఇట్లాగా రకరకాల కేసుల్లోన ఉన్నటువంటి వెహికల్స్ను అతని దగ్గర ఒక గుప్త ప్రదేశంలో దాచిపెట్టుంటే వాటిని రికవర్ చేయడం జరిగింది. అట్లాగనే ఇతని పాస్ట్ హిస్టరీ గురించి విచారిస్తే ఇతని పైన దాదాపు 12 కేసులు ఉన్నాయి. అందులో వచ్చేసి 10 కేసుల వరకు ఈ హౌస్ హెచ్బీస్ అంటే ఇంకా హౌస్ బ్రేకింగ్ దొంగతనాల్లో ఇతను ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. అంటే నందలూరు, ఒంటిమిట్ట, కడప ఇట్లా వివిధ ప్రదేశాల్లో ఉన్నటువంటి ఇతను నొటోరియస్ క్రిమినల్. సో ఇతన్ని అరెస్ట్ చేసి ఈరోజు మధ్యాహ్నం 10 గంటలకు అరెస్ట్ చేసి ఇతని దగ్గర నుంచి మొత్తం 10 మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇందుకు మన శివప్రసాద్ ఎస్ఐ గారు, తర్వాత మన మైదుకూరు రూరల్ శివశంకర్ గారు, వారి యొక్క టీము ఎఫర్ట్స్ చేసి వీరిని.